వంద సంవత్సరాలుగా ఇసుకలో కూరుకుపోయిన గుడి. ఎటు చూసినా ఇసుక దిబ్బలు, దారి కనుక్కోవడం చాలా కష్టమైంది.
స్వామి, ఈ ఎండ వల్ల నా ఎండకి నడవడం నా వల్ల కదా స్వామి.
ఒకప్పుడు యూట్యూబ్లో వైరల్ అయ్యి కల్కి సినిమాలో పెట్టేంత స్థాయికి ఎదిగిన ఈ గుడి ఇప్పుడు ఎలా ఉంది?
Hi friends, welcome back to my channel Venky Volgas. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం పెరుమల్లపాడు గ్రామ సమీపంలో ఉన్న ఓ గుడిని అయితే చూడడానికి వచ్చాను. ఆ గుడి చరిత్ర గురించి అయితే ముందు మనం మాట్లాడుకుందాం, తర్వాత వీడియో గురించి మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, గత వంద సంవత్సరాల క్రితం పెన్నా నది దగ్గర ఉన్న ఈ శివాలయం అయితే వరదలు అయితే మునిగిపోయింది ఫ్రెండ్స్. వంద సంవత్సరాల తర్వాత అయితే ఊరి ప్రజలందరూ కలిసి ఆ శివాలయాన్ని బయటకు తవ్వి తీశారు. ఆ శివాలయాన్ని ఎంతోమంది పెద్ద పెద్ద యూట్యూబర్లు చూపించారు, చిన్న చిన్న యూట్యూబర్లు చూపించారు, ఎంతోమంది చూపించారు. అలాగే మన కల్కి సినిమా షూటింగ్ కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇలానే ఓ పిల్లోడు జారుతూ వచ్చి అశ్వత్థామ ఒక గుడిలోకి వెళ్ళిపోతాడు కదా, ఆ గుడే ఫ్రెండ్స్ ఈ గుడి. ఆ గుడిని అయితే నేను మీకు ఈరోజు చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చాను నా స్టైల్లో. సో వెంటనే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. So let's go to video.
So friends, వంద సంవత్సరాల క్రితం నాటి శివాలయం ఈ మధ్య ఇసుకలోంచి బయటపడిన సంగతి మనందరికీ తెలిసిందే. అది పెద్ద వైరల్. అలాగే కల్కి సినిమాలో అశ్వత్థామ గుడిలోకి వెళ్ళే సీన్ కూడా ఇక్కడే షూట్ చేశారు, ఈ గుడి అని చెప్పి అంటున్నారు. సో ఆ గుడి ఇప్పుడు ఎలా ఉంది, ఏ సిచ్యువేషన్లో ఉంది అనేది మనం చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, దూరంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ ఒక ఇసుక కుప్పలు. ఆ ఇసుక కుప్పల దగ్గరికి అయితే మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. అంత దూరంలో అయితే ఆ శివాలయం ఉంది. సో వెళ్దాం పదండి ఫ్రెండ్స్. మనమైతే ఫైనల్గా అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఆ దెబ్బలు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే ఉంది ఫ్రెండ్స్ ఆ పురాతన కాలపు శివాలయము. మనమైతే అక్కడికి చేరుకున్నాం. సో రండి ఫ్రెండ్స్ వెళ్దాం. సో ఇటు నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ గుడి ఆడుందో అర్థం కావట్లేదే, ఎక్కడున్నట్టు తిరుగుతా ఉందా?
ఎక్క పెద్ద చెప్తా.
సో ఫ్రెండ్స్, మేమైతే వాటర్ కూడా తీసుకెళ్తున్నాం. సో చూడండి, వాటర్ కూడా తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇతను మీకు తెలిసే ఉంటుంది, మన వీడియోస్లో చాలా వీడియోస్లో చూసుంటారు. సో రండి ఫ్రెండ్స్ వెళ్దాం.
ఫ్రెండ్స్, మా కెమెరామ్యాన్ అయితే నడవలేక ఈ ఎండలో ఎంత ఎతికినా ఆ శివాలయం అయితే కనిపించట్లేదు. సో మా కెమెరామ్యాన్ అయితే పడిపోయాడు, కూలబడిపోయాడు. సో సో చూడండి, కూలబడిపోయినవా?
స్వామి, ఈ ఎండ వల్ల నా ఎండకి నడవడం నా వల్ల కదరా స్వామి.
ఏ ఏమైంది? ఇంకొంచెం సేపు ఎతకదాం, దొరకద్ది. సరే, మన ఆడియన్స్ కోసం ఓపిక చేసుకొని లేయి, ఓపిక చేసుకో. కొన్ని నీళ్ళు బావా, కొన్ని నీళ్ళు తాగి లేయి, ఎతికి చిన్నంగా చూపిద్దాం శివాలయం. లై మన ఆడియన్సే మన పవర్.
పదండి, ఇటు సైడ్ వెళ్ళాము, ఇటు సైడ్ వెళ్ళాము, స్ట్రైట్గా వెళ్దాం పంపండి.
స్ట్రేట్గా వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఓకే.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం చేరుకున్నాం ఫ్రెండ్స్. ఆ గుడిని అయితే కనిపెట్టేసాం ఫ్రెండ్స్. మిమ్మల్ని మీకైతే నేను చూపిస్తాను. సో రండి ఫ్రెండ్స్. సో మనం అనుకున్నట్టయితే సాధించాం. ఈ ఎడారి ప్రాంతం, ఈ ఈ పెన్నా నది ఎడారి ప్రాంతంలో ఎంత కష్టపడి ఎంత వెతికామంటే అంత వెతికాం. ఫైనల్గా అయితే కనిపెట్టాం ఫ్రెండ్స్. రండి, ఫైనల్గా అయితే కనిపెట్టాం. సో అటు చూడండి, అతనైతే పాపం నీళ్ళు పట్టుకొని పట్టుకొని అలసిపోయేసి చెట్టు నీడకి వెళ్ళిపోతున్నాడు. సో ఫైనల్గా అయితే కనిపెట్టేసాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనమైతే ఆ శివాలయాన్ని అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. కల్కి సినిమా షూటింగ్ జరిగింది కూడా ఇక్కడే ఫ్రెండ్స్. చూడండి, ఆ పైన నుంచి అయితే జారుకుంటూ వచ్చి ఒక పిల్లోడు ఒక గుళ్ళోకి వెళ్తాడు కదా, అదే ఫ్రెండ్స్ ఆ శివాలయము. అశ్వత్థామ పూజ చేస్తూ ఉంటాడు కదా, అదే ఫ్రెండ్స్ ఆ శివాలయము. ఫైనల్గా అయితే ఎంతో ఎగ్జైట్గా ఉంది చూడాలని. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. సో ఇంతకు ముందు అయితే ఈ చెట్లన్నీ ఉండే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెట్లన్నీ మొలిచాయి, పట్టించుకునే వాళ్ళు లేక. సో చూసుకోవచ్చు. సో చెప్పులు అయితే మనం పక్కనైతే విడుతాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఏముందా?
సో ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు లోపల ఎలా ఉంది అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. లోపల చూపించిన తర్వాత అయితే మీకు తర్వాత బయట చూపిస్తాను. సో రండి ఫ్రెండ్స్, ఎంత ఎగ్జైటింగ్ అయితే ఉంది. కెమెరా అయితే
రా లోపల పో. వచ్చపోతాను
లోపల చూసుకోవచ్చు ఎలా ఉందో
రా లోపల పో.
పురాతన కాలపు శివాలయం.
నువ్వు వాడు నిలబడుకోరా లోపల పో. జాగ్రత్తగా రా స్వామి, శివాలయం ఉంది, శివుడు ఉండదు.
సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత పురాతన కాలపు శివాలయం అంటే అంత పురాతన కాలపు. అప్పట్లో కట్టుబడులు చూడండి ఫ్రెండ్స్, సున్నము ప్లస్ బెల్లంతో కలిపి రెండు కలిపి కట్టిన కట్టుబడి ఎంత స్ట్రాంగ్ గా ఉందంటే అంత స్ట్రాంగ్ గా ఉంది ఇంకా కూడా, ఎంత పురాతన కాలం అయినా కానీ. చూసుకోవచ్చు చుట్టూ ఇక్కడ చూసుకోండి పాత పురాతన కాలపు చెక్కలు. లోపలికి వెళ్దాం. సో రండి, ఫ్లాష్ అండి,
బాగానే వస్తుంది క్లారిటీగా.
ఓకే రండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకుంటే గబ్బిలాలు కూడా చనిపోయినట్టుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ లోపల చూసుకోండి, మీకు లోపల చూపిస్తాను ఒకసారి. సో చూసుకోవచ్చు లోపల కూడా ఎంత పురాతనపు శివాలయమో, ఎంత పురాతనపు శివాలయమో. కొంచెం లోపలికి. సో ఫ్రెండ్స్ మహాశివుడి విగ్రహం, అలాగే పైన చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఎలా ఉందో. పైన రెండు బొక్కలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. బహుశా అవేది అది పురాతన కాలంలో కలసం అయితే పెట్టుండొచ్చు. ఆ కలసం ఊడిపోవడం వల్ల మరి ఎవరైనా ఎత్తుకో వెళ్ళిపోవడం వల్ల అది ఆ కలసం అయితే బొక్కలైతే అలా పడ్డాయి ఫ్రెండ్స్. ఇప్పటికి కూడా ఈ డిజైన్ ఇంకా చెక్కు చెదరకుండా ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు ఎంత పురాతన కాలం అయిందో. నాకైతే ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు. చూసుకోవచ్చు చెమటలు కూడా పోస్తున్నాయి ఫ్రెండ్స్. పురాతన కాలపు శివలింగము, అప్పుడైతే శివలింగం అయితే ఉండే ఉండేదన్నారు. వంద సంవత్సరాల తర్వాత బయటపడ్డ ఓ పురాతనమైన గుడి దగ్గర అయితే మనం ఉన్నాం. అంత పురాతనమైన గుడిది. అప్పట్లో పెద్దోళ్ళ కాలంలో కట్టిన గుడి అంటే నేనే తక్కువ అంచనా వేస్తాను. చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ ఉంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు రాయి రాయి కట్టుబడి ఎలా కట్టారో చూడండి ఎంత బాగా.
సో ఫ్రెండ్స్, మీకు గుడి గోపురం చూపిస్తాను రండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ గుడి గోపురము. ఇక్కడైతే ఇక్కడైతే నంది ఉండేది, తలకాయ ఊడిపోయింది. సో గుడి గోపురం చూసుకోవచ్చు. వంద సంవత్సరాలు పెన్నా నదిలో ఉన్నా కానీ చెక్కు చెదరకుండా అయితే ఎలా ఉందో చూడండి. అంటే కొంచెం డ్యామేజ్ అయితే అయింది, పెద్దవాళ్ళ కాలం కదా ఫ్రెండ్స్. షేక్ కానీ కెమెరా. సో ఫ్రెండ్స్, మీరు కల్కి సినిమా చూశారు కదా, ఆ కల్కి సినిమాలో ఒక పిల్లవాడు జారుకుంటా అశ్వత్థామ ఉండే దేవాలయంలోకి అయితే వెళ్తాడు కదా, ఆ ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. సో చూసుకోండి, ఇక్కడి నుంచి అయితే ఇక్కడి నుంచి అయితే జారుకుంటా వెళ్ళి అక్కడైతే పడి అక్కడి నుంచి గృహలో నుంచి అయితే అక్కడి నుంచి అయితే దేవాలయంలోకి అయితే వెళ్తాడు. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కదా. సో నాకు కూడా అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో చూశారుగా, ఎలా ఉంది? మా కష్టానికి ప్రతిఫలంగా ఒక లైక్, కొన్ని లైక్స్ అండ్ కొన్ని సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీకంటే చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టపడి మీకోసం వీడియోలు అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్, అండ్ ఆఫ్ కోర్స్ మా కోసం కూడా. సో దయచేసి అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి అయితే భావిస్తున్నాను ఫ్రెండ్స్. సో మరో వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. So thank you for watching my video.